ఏమైందండి?
పెట్రోల్ అయిపోయింది బాబు.
సరే, ఇక్కడ ఉండండి, నేను పెట్రోల్ తీసుకొని వస్తాను.
ఎదురు నీకు లేదులే, అడ్డు నీకు రాదులే, దారినిచ్చి జరుగులే నీటి అలలివే. నిశ్చింతగానే ఉండు గాలులే నొప్పిని తీర్చరావా,
thanks బాబు.
అయ్యో పర్లేదు సార్.
దిక్కుల్నే చూపెట్టవచ్చులేరా.
సార్, ఇంటర్వ్యూకి వచ్చాను సార్.
ఇంటర్వ్యూ అయిపోయింది కదా.
అది కొద్దిగా దారిలో లేట్ అయింది సార్.
ఇంటర్వ్యూకి ఇంత లేటుగా వచ్చావంటే ఆఫీస్కి త్వరగా వస్తాను గ్యారంటీ ఏంటి? ఇక నువ్వు వెళ్ళొచ్చు.
కథ చెబుతా కన్నా వినుకోరా నువ్వే బజ్జో లాలిజో.
ఏమైంది బాబు?
ఇంటర్వ్యూకి లేటుగా వచ్చానని వెళ్ళిపోమన్నారు సార్.
ఒకసారి ఉండమ్మా, నేను మాట్లాడొస్తాను.